అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మార్చి ఇరవై రెండవ తారీఖు శనివారం రోజున సింహరాశిని ఒక అదృష్టం వెతుకుంటూ వస్తుంది. ఆ అదృష్టం ఎలా ఉంటుందంటే ఒక స్త్రీ రూపంలో ఉంటుంది. అంటే ఒక స్త్రీ సింహరాశి వారిని వెతుక్కుంటూ వస్తుంది. సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ రాశి వారికి ఎలాంటి అదృష్టం, ఏ స్త్రీ వారిని వెతుక్కుంటూ వస్తుంది అని తెలుసుకుందామండి. పూర్తి అంశాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలోని ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశికి అధిపతి సూర్యుడు గనక సూర్య భగవానుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అన్న, సూర్యుడి యొక్క అనుగ్రహంతో జీవితంలో కష్టాలు లేకుండా ఉండాలన్నా ఈ యొక్క సింహరాశి వారికి సూర్యుడి అనుగ్రహం తప్పకుండా ఉండాలి. అంతేకాదు, సూర్య భగవానుడికి ప్రతి ఆదివారం రోజున సింహరాశి వారు ఆర్ఘ్యం సమర్పిస్తే గనక వీరికి తిరుగులేని ఐశ్వర్యం, అదృష్టం అనేది పడుతుంది. అంతేకాదు, వీరు చాలా ఆరోగ్యవంతంగా కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే వీరి యొక్క జీవితంలో నుండి సమస్యలు కూడా తొలగిపోతాయి. ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం కూడా లభిస్తుంది. కుటుంబ పరంగా వీరు ఎదుర్కొన్నటువంటి ప్రతి సమస్య సైతం తొలగిపోతుంది. ఆరోగ్యం ఎంతో బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. అయితే సింహరాశి వారికి ఈ యొక్క సమయంలో అంటే మార్చి ఇరవై రెండవ తారీఖు శనివారం రోజున వీరికి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. వీరి జీవితంలో ఎవరు ఊహించినటువంటి ఒక గొప్ప శుభవార్తను కూడా ఖచ్చితంగా వింటారని చెప్పుకోవచ్చు. అలానే వీరికి అత్యంత ఎక్కువగా గొప్ప ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కుటుంబ పరంగా వీరికి ఉండేటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. ఆరోగ్యం చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా వీరు ఏదైనా సరే ఒక సమస్యను ఎదుర్కొంటున్నట్లయితే కనుక ఆర్థిక సమస్యలు ఎదుర్కొన్నా సరే ఆ యొక్క సమస్య కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. అదృష్టం వీరిని ఖచ్చితంగా వెతుక్కుంటూ వస్తుంది. ప్రతి సమస్యకి కూడా పరిష్కారం లభిస్తుంది. ఈ సమయంలో సింహరాశి వారు ఎంత ఓపికతో ఉంటే అంత మంచి ఫలితాలను చూస్తారు అని చెప్పుకోవచ్చు. రుణ సమస్యతో సతమతమవుతూ ఉంటారు కదా, అలాంటి వారికి ఆలోచనలు నిరాకారంగా ఉండవు అని చెప్పుకోవచ్చు. అలానే స్థిమితంగా కూడా ఉండడానికి ప్రయత్నించండి.
సన్నిహితులను కలుసుకుంటారు. పనులు హడావిడిగా సాగుతాయి. పెళ్ళి అంటే చెల్లింపులు అవకాశాలు ఏవైతే ఉన్నాయో అవి అనవసరంగా వృధా చేసుకోకూడదు. అలానే చెల్లింపులు అవసరాలు వాయిదా వేసుకుంటారు. అవసరాలను బట్టి వా వాయిదా వేసుకుంటారు. ఏకాగ్రతతో నివసించండి. ముఖ్యంగా ఎవరైతే వాహనాలు నడిపేటువంటి సింహరాశి వారు ఎవరైతే ఉంటారో వారు ఏకాగ్రతతో వాహనాలను అయితే నడపడానికి ప్రయత్నం చేయండి. ఈ సమయంలో మీ యొక్క ఏకాగ్రత మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అలానే ఎంతగానో జాగ్రత్తగా ఉంటే అంతకు మించినటువంటి ఆరోగ్యానికి సంబంధించినటువంటి మంచి ఫలితాలు కూడా ఉంటాయి. అలాగే సమస్యలన్నీ కూడా తొలగించుకునే అంత ధైర్యం మీకు ఉంది. మీకు ఈ సమయంలో గ్రహాల అనుకూలత వలన సమస్యలు కూడా తొలగిపోయి సంపూర్ణమైన ఆరోగ్యం చేకూరుతుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని పొంది సంతోషంగా జీవిస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు అనేక లాభాలను పొందుతారు. అంతేకాకుండా ఈ రాశి వారికి సంపాదన పరంగా మార్పులు కొన్ని చే చోటు చేసుకుంటాయి. వృత్తి జీవితంలో మార్పులతో ఒక వ్యక్తిగత జీవితంలో మార్పులు ఉంటాయి. ఎంత కష్టపడితే అంత ప్రతిఫలాన్ని పొందుతారు. వీరికి ఉన్నటువంటి ఏదైతే పట్టుదల ఉంటుందో అది చాలా అద్భుతమైనదని చెప్పుకోవచ్చు. ఎవరికి ఉండదు అని కూడా చెప్పుకోవచ్చు. ఆ పట్టుదలతో ఏదైనా సాధిస్తారు సింహరాశి వారు. అన్ని శుభాలే కలుగుతాయి. లే అంటే ఇవి కాకుండా బుధుడి యొక్క ప్రభావం కూడా వీరిపైన ఉండటం వలన ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఖర్చులు తగ్గుతాయి. కుటుంబ సమస్యలు ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో బాగా కలిసి ఆనందంగా ఉత్సాహంగా గడుపుతారని చెప్పుకోవచ్చు. ఖర్చులు తగ్గుముఖం పడతాయి. కుటుంబ సమస్యలు ఆరోగ్యం అంటే కుటుంబం ఏదైతే ఉంటుందో మీ కుటుంబంలో వ్యక్తులు ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అవి కూడా తొలగిపోయి మీరంతా కూడా కలిసి ఆరోగ్యంగా బాగా ఉంటారు. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయం సాధిస్తారు. అంతేకాకుండా తీసుకునే ఆహారం పట్ల శ్రద్ధ లేకపోతే అనారోగ్యానికి గురి అవుతారు. అలానే వ్యాపారస్తులకి కోరికలు నెరవేరుతాయి. అంటే ఏవైతే వారి కింద ధనం రావాలి, అంత ధనం రావాలి అని చెప్పి ఒక ఆకాంక్ష ఉంటుందో అది నెరవేరుతుంది. భాగస్వామికి వ్యాపారం చేసేవారికి చాలా బాగుంటుందంటే భాగస్వామిగా పార్ట్నర్షిప్ అంటాం కదా, ఆ పార్ట్నర్షిప్లో ఉండేటువంటి వారికి ఇంకా బాగుంటుంది. ప్రేమలో ఉన్నవారు వివాహం చేసుకుంటారు. ఇరువైపులా పెద్దలు అంగీకారంతో తెలుపుతారు. వ్యాపార భాగస్వాములకు అనేక విజయాలతో పాటు ఆర్థిక లాభాలు ఉన్నాయి కూడా. అంతేకాకుండా దీనివల్ల మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. అలానే వచ్చిన సొమ్మును దీర్ఘకాలికంగా ఆదాయం వచ్చేలాగా పెట్టుబడులు పెడతారు. తెలివిగా ఆలోచిస్తారు. తెలివితేటలు అత్యంత ఎక్కువగా ఉంటాయి సింహరాశి వారికి. వీరికి ఖచ్చితంగా అంటే ఏదైతే ఒక స్త్రీ ఉన్నారో ఆ స్త్రీ కారణంగా వీరు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతారని చెప్పుకోవచ్చు. గోచారం చాలా అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. తద్వారా వీరు ఏదైనా చాలా సులువుగా సాధించగలుగుతారు. సులువుగా వీరి యొక్క జీవితంలో విజయాన్ని సాధిస్తారు. కుటుంబ పరంగా ఉండే ప్రతి సమస్యకు ఒక పరిష్కారం అయితే లభించి తీరుతుంది. అంతేకాకుండా ఎప్పటి నుండో మీకు ఒక వ్యాపారంలో కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, చాలా రకాల సమస్యలు ఎదురవుతున్నాయో ఆ సమస్యలు అన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. కుటుంబ పరంగా మీకు ఏ సమస్య ఉన్నా సరే, డబ్బు పరంగా సమస్య ఉన్నా, ఆర్థికంగా ఏవైనా సమస్యలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోయి ఒక స్త్రీ రూపంలో మీకు అదృష్టం అనేది పడుతుంది. ఖచ్చితంగా ఆ స్త్రీ రూపంలో మీకు అదృష్టం అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కుటుంబంలోని కూడా మీకు మంచి మద్దతు లభిస్తుంది. కుటుంబ పరంగా మంచి మద్దతు లభిస్తుంది. అంతేకాకుండా కుటుంబంలో ఉన్నటువంటి చిరాకు పరాకు లాంటివి కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి ఈ రాశి వారికి. ఇక వీరి జీవితంలో ఖచ్చితంగా అదృష్టం అయితే వీరిని వెతుక్కుంటూ వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క సమస్యలు కూడా తొలగిపోయి అదృష్టవంతులుగా మారిపోతారని చెప్పుకోవచ్చు. ఘోరమైనటువంటి దృష్టి దోషాలైన దుష్టశక్తుల ప్రభావాలైనా సరే తొలగిపోతాయి. అష్టదరిద్రాల నుండి కూడా విముక్తిని పొందుతారు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక స్త్రీ రూపంలో అదృష్టం పట్టబోతుంది. ఆ స్త్రీ ఎవరు అంటే గనక ఒక ఒంటరిగా ఉండేటువంటి సింహరాశి వారికి ఒక స్త్రీ పరిచయం అవుతుంది. ఆమె రాకతో వారి జీవితం పూర్తిగా మారిపోతుంది. అంతేకాదు, ఆ స్త్రీ వల్ల మీరు చాలా సంతోషంగా గడుపుతారు. ఆ స్త్రీ ఎప్పుడైతే మీకు ఎదురవుతుందో జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు అనేటివి తొలగిపోయి అదృష్టం ఖచ్చితంగా పట్టబోతుందని చెప్పుకోవచ్చు. అదృష్టకాలమైనటువంటి జీవితం అనేది ఖచ్చితంగా మీకు ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా ఖచ్చితంగా కలిసి వస్తుంది. కుటుంబ పరంగా ఉండేటువంటి ప్రతి సమస్యకి కూడా ఒక పరిష్కారం లభిస్తుంది. ఇక ఆ స్త్రీ వల్ల మీ యొక్క జీవితంలో పూర్తిగా మారిపోబోతుందని చెప్పుకోవచ్చు. సింహరాశి వారికి గ్రహాల అనుకూలత కూడా చాలా ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి సింహరాశి వారికి మార్చి ఇరవై రెండవ తారీఖు ఎలా ఉంది అనేది గతంలో ఎన్నడూ లేని తోచలేని మీకు తెలిసి వస్తుంది. అపరిమితమైన శక్తి మరియు కుతూహలం మీకు లభించటంతో అంది వచ్చిన ప్రతి ఒక్క అవకాశాన్ని ప్రయోజనకరంగా మార్చుకుంటారు. ఈరోజు మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యలు ఉపశమనం కలిగిస్తుంది. ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపెట్టకుండానే ఆకర్షించడానికి ఈరోజు సరైనది. ప్రేమానురాగాలు పంచే అద్భుతమైన అవకాశాన్ని పోగొట్టుకోకండి. అప్పుడు ఇక ఈరోజు మీకు జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేరు. సీనియర్ల నుండి మరి సహ ఉద్యోగుల సపోర్టు మెచ్చుకోలు అందుతాయి. అవి మీ నైతిక బలాన్ని, నమ్మకాన్ని పెంచుతాయి. ఎవరైతే చాలా రోజుల నుండి తీరిక లేకుండా గడుపుతున్నారో మొత్తానికి వారికి సమయం దొరుకుతుంది మరియు వారు ఈ సమయాన్ని ఆనందంగా గడుపుతారు. మీ వైవాహిక జీవితం అంతటిలోనూ అత్యుత్తమైన రోజు కాబోతుంది. మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి వెనకాడకండి. ఆత్మవిశ్వాసం లోపం మిమ్మల్ని ఆక్రమించుకోవడానికి మీరు అంగీకరించవద్దు. మీ సమస్యను మరింత జటిలం చేస్తుంది. మీ అభివృద్ధికి కూడా ఆటంకం కాగలదు. మరలా ఆత్మవిశ్వాసం పొందడానికి మరొకసారి వ్యక్తపరచండి. సమస్య పరిష్కరించబడడం కోసం గాను హాయిగా మనస్ఫూర్తిగా నవ్వండి. ఇంతకుముందు మీరు భవిష్యత్తు అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడుల వల్ల ఈరోజు మీకు మంచి ఫలితాలు అందుతాయి.